పది సంవత్సరాల నుంచి ముసునూరు రోడ్డుకి ఎవరు కొత్త కారు కొనుక్కున్నా, కొత్త బైక్ కొనుక్కున్నా, కొత్తగా పెళ్ళయ్యే భార్యాభర్తలు టూ వీలర్స్ మీద వచ్చినా పసిబిడ్డలు తీసుకొని ఆ ఏరియాకు పోతామంటే ఆ ఎమ్మెల్యే గారి ఇంటి ముందుకు పోతే మనకు నరకం కనిపిస్తూ ఉంది. అక్కడ అలాంటి సిచ్యువేషన్ నుంచి ఈరోజు మనం అందరం ఆనందంగా పోయే రోజు ఒక రోజు ఉందంటే అది కావ్య కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాతనే. అలాగనే గతంలో కక్షలు చూసాం, కార్పణ్యాలు చూసాం, అవినీతి చూసాం, అక్రమాలు చూసాం, దౌర్జన్యాలు చూసాం, అక్రమ కేసులు చూసాం మనం. ఈ రోజు కులాలు వేరైనా మతాలు వేరైనా మనమందరము ఒక్కటే. రాజకీయాలకు అతీతంగా మన పరిపాలన సాగాల అని ఏనాడు చెప్పాడో కావ్య కృష్ణారెడ్డి గారు ఈనాటికి కూడా కట్టుబడి ఉన్నాడు. నిన్న చెప్తున్నాడు ఒక మీటింగ్లో, ఎక్కడైనా కావలి నియోజకవర్గంలో ఒక్క కేసు కూడా లేదు. ఎందుకు లేదు తెలుసా? రాజకీయ కక్షలు కాదు ఆయనకి, అభివృద్ధి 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 అంటూ ముందుకు పోతున్న ఒకే ఒక వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి గారు. ఆయనకి మేమందరం కూడా భారతీయ జనతా పార్టీ కానీ, జనసేన కానీ, తెలుగుదేశం కార్యకర్తలు కానీ అందరం కూడా ఒక సైన్యంలాగా ఆయనకు అండగా ఉంటున్నాం. అట్లాగనే ప్రజలు కూడా ప్రతి ఇంటికి వెళ్ళినా కూడా, ఏ ఇంటికి వెళ్ళినా కూడా ఎంతో ప్రేమతోటి పసిబిడ్డతో ఎలా ఉంటాడో, వృద్ధులతో ఎలా ఉంటాడో, కుటుంబం సభ్యులతో ఎలా ఉంటారో అలా ఆయన గడుపుతా ఉన్నాడు. కాబట్టి ఇలాంటి ఉత్తమమైన ఎమ్మెల్యే మనకు దొరకటం మన అదృష్టంగా భావించి రాబోయే రోజుల్లో కావలి కనకపట్నం కావ్య కృష్ణారెడ్డి ద్వారానే జరగద్దని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.